Sushmita event planners birthday ఫంక్షన్లకు, శుభకార్యాలకు, ప్రారంభోత్సవాలకు balloon decoration, flower decoration, vehicle decoration చేయబడును. మీ కుటుంబంలోనే జరిగే అన్ని శుభకార్యాలకు ఫోటోషూట్, ఆర్కెస్ట్రా చేయబడును. మీరు చేసే వ్యాపారాలకు సంబంధించి వాయిస్ యాడ్స్, వీడియో యాడ్స్ చేయబడును. వివరాలకు సంప్రదించండి. సుష్మిత ఈవెంట్ ఆర్గనైజర్, బడుగు జయాకర్, 9966256609, Proddatur.
మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి గీతా మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి, ఈ విధంగా ఈ కార్యక్రమం జరిగి మనకు స్పాన్సర్కు కారణమైనటువంటి శ్రీమతి భూమిరెడ్డి శైలజ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. శ్రీ బచ్చు వెంకట సుబ్బయ్య సార్ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దాతల సహకారంతో ఈ విధంగా మనకి వస్తువులు రావడానికి కారణమైనటువంటి ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు శ్రీ బి సత్యనారాయణ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఈ విధంగా డోనర్లను సంప్రదించి మన పాఠశాలకి వస్తువులు అవసరం అని చెప్పి, ఈ వస్తువులు మాకు తక్కువ ఉన్నాయని చెప్పి, మా స్కూల్కి ఇవి కావాలా అని డోనర్స్ను పట్టుకొని ఇవి రావడానికి కారణమైనటువంటి మన పాఠశాల పూర్వ ఉపాధ్యాయులు శ్రీ ఎన్ సుధాకర్ సార్ గారిని, అలాగే శ్రీ డి నాగరాజ్ సార్ గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను.
శుభ కార్యక్రమం కోసము అందరము ఇక్కడ సభ్యులుగా మీ విద్యార్థులు రావడం చాలా సంతోషం. ఇక్కడికి విచ్చేసినటువంటి ఆదరణ సేవా సంస్థ వారికి మా కృతజ్ఞతలు. ముందుగా పాఠశాలకు విద్యార్థులంతా చాలా చక్కగా చదువుకోవడానికి వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు. రిటైర్డ్ అయినటువంటి మన నాగరాజ్ సార్ కానీ మన పాఠశాలకు ఆహ్వానం పలుకుతూ నమస్తే సార్. మరి ఇంతకుముందు గురప్ప సార్ గారు కానీ ఉన్నారు. ఆ సార్ కూడా వస్తారని అనుకున్నాము, కానీ సార్ లీవ్లో ఉండడం, సార్ రాలేకపోవడం. సుధాకర్ సార్, అందరికీ ధన్యవాదాలు. మరి మన పాఠశాలకు అనేక రకాలుగా అనేక మంది దాతలుగా ముందు వస్తున్నారు, దానికి చాలా సంతోషం. మరి దానికి అనుగుణంగా మనం నడుచుకుంటున్నామా? నడుచుకోవాలి. మన పాఠశాలకు అనేక రకాల చదువు పరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి, వస్తు రూపేణ అయితేనేమి, NCCకి ఇలాంటి కిట్ లేదనే ఉద్దేశంతో ముందుగా ఉన్నటువంటి హెడ్ మాస్టర్ అయితేనేమి, నారా సార్ అయితేనేమి, ఈ సంస్థ వాళ్ళని అడగడము, ఆ సంస్థ వాళ్ళలో భాగమైనటువంటి భూమిరెడ్డి శివకేశవరెడ్డి గారు ముందుకు వచ్చి దాతగా నిలబడి పాఠశాలకు, పాఠశాల విద్యార్థులకు మా వంతు సహాయం అందిస్తామని ఈ విధంగా ముందుకు వచ్చినందుకు మరొకసారి వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను మేడం. చాలా సంతోషము. మళ్ళీ వీటి వాడకం అనేది చాలా ఉపయోగకరం. మనం వాళ్ళు ఎంతో గొప్ప మనసుతో ఇవి ఇవ్వడం జరిగింది. వీటి ఉపయోగం కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అయితే విద్యార్థులు గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మనం పాఠశాలకు చాలా చక్కగా రావాలి, రోజు రావాలి, ఆబ్సెంట్ కాకూడదు, చెప్పిన విషయాన్ని వినాలి అనే ఆలోచన మనకొద్దు. మనం ఈరోజు ఎందుకు ఈడ అందరము కలిసినాము, దేని సందర్భంగా అని ఎవరైనా అడిగితే చెప్పే విధంగా మన మైండ్ సెట్ ఉండాలి. ఏదో వచ్చినాము, వాళ్ళు వచ్చినారు, ఏంటో ఇచ్చిపోయినారు అని అలా చెప్పే విధంగా ఉండకూడదు. ప్రతిదీ కూడా మనం తెలుసుకోవాలి. మనకు ఎవరు దాతలు వస్తున్నారు, ఏ రకమైనటువంటి సహాయాన్ని అందిస్తున్నారు, ఆ సహాయాన్ని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, మనం వినియోగించుకున్న తర్వాత ఏ విధంగా గొప్ప వాళ్ళం కావాలి అనే ఆలోచనతో మీరు ముందు అభివృద్ధి చెందుతూ ఉండాలి ఈ విషయాలపైన.
కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వీటిని మనము ఆచరిస్తూ మనం కూడా గొప్ప వాళ్ళు కావాలనే ఆలోచనతో మీరు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమాజంలో మనం ఈ స్థాయిలో ఉన్నామంటే కారణము మనం తీర్చిదిద్దేటువంటి తల్లిదండ్రులు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే కారణము, ఒక పాఠశాలలో మేము ఉన్నామంటే కూడా కారణము మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు, మమ్మల్ని తీర్చిదిద్దినటువంటి తల్లిదండ్రులు. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే కూడా కారణము వారి ప్రోద్బలము, వారు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్తోనే మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి దాతలకు పేరున పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము ఈ స్కూల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాము. గతంలో ఇక్కడ అమ్మవరం ప్రభాకర్ రెడ్డి సార్ గారు వచ్చినప్పుడు ఆ టైంలో ఎన్సిపిటి సార్ సుధాకర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి సారు, అలాగే మన నాగరావు సారు మరియు పూర్వపు హెచ్ఎం గురప్ప సార్ గారు మాకు ఒక విన్నపం పెట్టారు. సార్, మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, ఇక్కడ మంచి మా విద్యార్థులు ఆణిముత్యాలు లాంటి విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ మాకు NCC ఉంది కానీ మాకు సరైన మెటీరియల్ లేదు, ఎవరైనా డోనర్స్ ఉంటే గిన మాకు సహాయం చేయండి అనేసి గురప్ప సార్ ద్వారా మాకు విన్నవించడం జరిగినది. వీరి ముగ్గురికి కూడా మీ స్కూలు రుణపడి ఉంటుంది. మా దాతల తరఫున కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళ పిల్లల పైన ఎంత ప్రేమ ఉందో మీ పైన కూడా అంతే ప్రేమ చూపించి ఇటువంటి కార్యక్రమానికి ముందుకు వచ్చినారు వాళ్ళు. కాబట్టి మీ సార్ గారికి ఒక్కసారి గట్టిగా కరసాల ధ్వనులతో అంటేనే క్రమశిక్షణకు మారుపేరు, అవునా? క్రమశిక్షణకు. కాబట్టి మీరు ఏ స్థాయిలో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకు మీరు ఎప్పటికీ రుణపడి ఉండాలి. మీరు మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి నా మిత్రుడు వెంకట సుబ్బయ్య అన్నను ఒక చిన్న సహాయం అడిగాను. అన్న, ఇట్లా పిల్లలు స్కూల్ పిల్లలకు వాళ్ళకు స్కూల్ మెటీరియల్ కావాలనేసి అన్నగారు పెద్ద మనసుతో మేడం భూమిరెడ్డి శైలజ వారి కుటుంబ సభ్యులైనటువంటి అక్క లావను రాధికక్క గారు తెలియజేయడంతో వారు అక్కగారు టెక్సాస్లో ఉంటారు. ఆ టెక్సాస్లో ఉన్నా కూడా మీ యందు ప్రేమతో, అంటే ఒక విద్యార్థినిగా ఇక్కడ చదువుకొని ఆ ఉన్నత స్థాయికి వెళ్ళినా కూడా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు అంటే అయినా ఎంతో ప్రేమతో, అభిమానంతో అక్క అక్కడ టెక్సాస్లో ఉన్నా కూడా మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని సహాయం చేయడానికి వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం భూమిరెడ్డి కేశవరెడ్డి, భూమిరెడ్డి శివకళ్యాణ్ వారి జ్ఞాపకార్థం ఈరోజు వారి కుటుంబ సభ్యుల సహకారంతో భూమిరెడ్డి శైలజమ్మ గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగినది. మరొకసారి దాతలందరికీ కూడా మా ఆదరణ సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలకందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని మాకు ఆదరణ సేవ సంస్థ ద్వారా ఇక్కడ మీ స్కూల్లో ఉన్నటువంటి నిత్యావసరాన్ని మా స్నేహితురాలు అయినటువంటి లావనూరు రాధిక భూమిరెడ్డి వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో ఈ కార్యక్రమానికి మీకు ఇవన్నీ సహకారం చేశారు. దానికి చాలా కృతజ్ఞుని. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా చేయించాము. వాళ్ళంతకు వాళ్ళే మొన్న పోయిన 15 రోజుల కిందట వాళ్ళే చేయాలనుకున్నారు, కాలేదు. వాళ్ళ అమ్మగారిని పంపించారు. దీనికి చాలా సంతోషం. మీ అందరూ ఈ ఇచ్చినటువంటి ఈ వస్తువుల పరికరాలని బాగా ఉపయోగించి ఈ ఆగస్టు 15కి బాగా వాడవలెను అని చెప్పేసి ఈ 4 రోజులు బాగా మీరు ప్రాక్టీస్ చేసి ఆగస్ట్ 15కి ఇవన్నీ వాడాలని కోరుకుంటున్నాము. అంటే ఆగస్ట్ 15కి ఈ పరికరాలు యూటిలైజ్ చేసి ఇండిపెండెన్స్ డేకి మీరు గ్రాండ్ పెరేడ్ చేయాలన్నది ఈ ముఖ్య ఉద్దేశము. అన్నిటితోటే నేను ఆంటీ భూమిరెడ్డి రాధిక లావనూరు వాళ్ళకి తెలియజేయడంతో ఆ నేషనాలిటీ గురించి మనం ఈ పరికరాలు ఇస్తున్న ముఖ్య ఉద్దేశం ఆగస్ట్ 15కి మనం ఈ పరికరాలను ఉపయోగించి NCC students ఉపయోగించి వాళ్ళు వాళ్ళ ప్రతిభని కనపరుస్తారని చెప్పి నేను చెప్పడం జరిగింది. సహృదయంతో రాధికా లావనూరు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో భూమిరెడ్డి శివకేశవరెడ్డి, వాళ్ళ తమ్ముడైనటువంటి శ్రీ భూమిరెడ్డి కీర్తిశేషులు శ్రీ భూమిరెడ్డి కళ్యాణ్ కుమార్ రెడ్డి గారి పేరు మీదుగా ఈరోజు ఆంటీ భూమిరెడ్డి శైలజ గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఏమిటంటే భూమిరెడ్డి రాధికా లావనూరు వాళ్ళ అబ్బాయి అర్ణవ్ అక్కడ ఆ దేశంలో NCC student. So అది కూడా దృష్టిలో
అందరూ బాగా చదువుకొని పెద్ద ఎత్తుకు ఎదగాలని కోరుకుంది. మీరంతా ఎవరెవరు డాక్టర్స్ అవుతారు? నాకు డాక్టర్ కావాలంటే చాలా ఇష్టం అనమాట. ఎవరెవరు అవుతారు చెప్పండి? అందరూ బాగా చదవాలి. ఓకే, అందరూ బాగా చదువుకొని బాగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఓకే.
ఇచ్చినటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు గారు గీతావతి మేడం గారికి, అట్లనే ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి శ్రీమతి శైలజ గారికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మనకు దాతగా వచ్చి దాతలు తీసుకుని వచ్చినటువంటి ఆదరణ స్వచ్ఛంద సంస్థ బైసాని సత్యనారాయణ గారికి, అతనే బచ్చు వెంకట సుబ్బయ్య గారికి, మా ఆదరణ సంస్థ సభ్యునికి, మీకందరికీ, విద్యార్థులందరికీ నమస్కారాలు. అట్లనే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాం అనేటువంటిది మేము దాదాపుగా 3 సంవత్సరాల నుంచి మేము దీని మీదనే ఆలోచనలో ఉన్నాము. అంటే మనకు డోనార్ అనేటువంటిది దొరక్కపోవడము, లేకుంటే సరైన సమయంలో అడగలేకపోవడము జరిగింది. కానీ NCC unit అనేటువంటిది బాగా జరుగుతుంది అనేటువంటిది ఊర్లో అందరికీ తెలుసు. క్రమశిక్షణతో ఉంటారు, అన్ని ప్రోగ్రాంలలో స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. దసరా ఉత్సవాల్లో కానీ, రాజరాజేశ్వరి టెంపుల్లో పనిచేయడం కానీ, అయ్యప్ప స్వామి టెంపుల్లో పనిచేసినటువంటిది కానీ, లేకపోతే ఏదైనా ర్యాలీలు జరిపినప్పుడు కానీ, ప్రతి ఒక్క దాంట్లో కూడా మన విద్యార్థులు అనేటువంటి వాళ్ళు అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్ team అనేటువంటిది ఇక్కడ ఉందనేటువంటిది ప్రొద్దుటూరు టౌన్లో అందరికీ తెలుసు, NCC team అనేటువంటిది. కాబట్టి ఆ టీంను అట్లనే కొనసాగిస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికి కూడా కొనసాగుతుంది కూడా, భవిష్యత్తులో కూడా. కానీ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ ఉంటే ఇంకా కొంచెం అందంగా ఉంటుంది, ఒక డిసిప్లిన్ అనేటువంటిది ఉంటుంది, ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మేము చాలా రోజుల నుంచి వీళ్ళను అడగడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి వీటన్నిటిలో దాతల ద్వారా ఇప్పించినటువంటి స్వచ్ఛంద సంస్థకు, దాతలకు అందరికీ ఈ పాఠశాల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ చూడు బ్యాండ్.